నార్సింగ్ మండలం వల్లూరు అటవీ ప్రాంతంలో నిజామాబాద్ హైదరాబాద్ హైవే ప్రక్కన బ్రిడ్జి కింద ఓ మహిళ శవం లభ్యమైంది. శవం పూర్తిగా కులిపోవడంతో సంఘటన స్థలానికి రామాయంపేట సిఐ లక్ష్మీబాబు, నార్సింగ్ ఎస్ఐ అహ్మద్ చేరుకుని క్లూస్ టీమ్ ను రప్పించి వివరాలు సేకరిస్తున్నారు. శవం పూర్తిగా కులిపోవడంతో అక్కడే పంచనామా నిర్వహించి పోస్టుమార్టం చేశారు. అనంతరం రామాయంపేట సిఐ లక్ష్మీబాబు మాట్లాడుతూ నార్సింగ్ సర్పంచ్ గుర్తు తెలియని మహిళా శవం ఉందని సమాచారం ఇవ్వడంతో సంఘటన స్థలానికి రావడం జరిగిందని, సుమారు 35 నుంచి 40 సంవత్సరాల మధ్య ఉన్న మహిళగా ఉందని, మృతదేహం నెల రోజుల క్రితం చనిపోయినట్లు కనిపిస్తుందని, ఎక్కడైనా మహిళ తప్పిపోయినట్లు ఏమైనా కేసులు ఉంటే వాటి ఆధారంగా మహిళ ఎవరు అనేది గుర్తించడం జరుగుతుందని, మహిళ ఒంటిపై ఉన్న చీర మరియు గాజులను స్వాధీనం చేసుకున్నట్టు సిఐ తెలిపారు.
గ్రామం అండ్ వల్లూరు, ఇది వల్లూరు రిజర్వ్ ఫారెస్ట్ ఏరియా. ఇక్కడ నేషనల్ హైవే 44 కల్వర్ట్ కింద ఒక ఫీమేల్ డెడ్ బాడీ ఉంది అని చెప్పి స్థానిక సర్పంచ్ గారికి వేరే వాళ్ళు చెప్తే మాకు చెప్పడం జరిగింది. దానిపైన మేము ఇక్కడికి విజిట్ చేయడం జరిగింది. నేరస్థలం చూస్తే అన్నోన్ ఫీమేల్ మహిళ, ఒక 29 years to 35 years మధ్యలో కనిపిస్తుంది. హైట్ కూడా అరౌండ్ 5 to 5'4" వరకు ఉండొచ్చు. తర్వాత ఒక 1 మంత్ కంటే అబోవ్ క్రిమినల్ ఇన్సిడెంట్ జరిగినట్టు చూస్తే అక్కడ మేము పరిశీలన చేస్తే ఆమె 9 ఇంచెస్ సైజ్ ఉన్న చెప్పులు ఉన్నాయి. శారీ పింక్ కలర్ ధరించి కూడా ఉంది. బ్లౌజ్ కూడా పింక్ కలర్ ఉంది. తర్వాత ఆమె యొక్క స్పెక్టికల్స్, తర్వాత బ్యాంగిల్స్ నేరస్థలం నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీనిపైన మేము కేసు నమోదు చేసి పరిశోధన చేస్తాం. మిస్సింగ్ కేసెస్ తర్వాత మిగతా విషయాలు కూడా అన్ని చూసి డెడ్ బాడీని ఐడెంటిఫై చేస్తాం.